రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రాజమహేంద్రవరం చెరుకూరి గార్డెన్స్లో శెట్టిబలిజ కార్తీక వనభోజన మహోత్సవం, శెట్టిబలిజ వధూవరుల ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముఖ్య అతిథిగా, విశిష్ట అతిథులుగా పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, శాసన మండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ శెట్టిబలిజ సామాజిక వర్గం సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని, త్వరలో ఆదరణ పథకంలో గీత కులాలకు ఉపకరణాలు అందిస్తామని, బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు అందుతాయని తెలిపారు. ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ మాట్లాడుతూ శెట్టిబలిజలు రాజకీయంగా ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా శెట్టిబలిజ సంఘానికి సేవ చేసిన వారి పేరున పది మందికి స్మారక అవార్డులు ప్రదానం చేశారు. రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ను మంత్రి వాసంశెట్టి సుభాష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. సంఘం రాష్ట్ర నాయకుడు సానుబోయిన రామారావును మంత్రి వాసంశెట్టి సుభాష్ ఘనంగా సత్కరించారు. రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు శెట్టిబలిజ నాయకులను మంత్రి వాసంశెట్టి సుభాష్ అభినందించి శాల్వా కప్పి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గూడూరి శ్రీనివాస్, పాలిక శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వడం చాలా ఆనందం మాకు. వారిని గుత్తుల సూర్యనారాయణ గారు, గుత్తుల సూర్యనారాయణ గారి పేరున స్మారక అవార్డు గురజారపు వీరభద్రరావు గారు, అప్పా జయప్రకాష్ రాలేదా? పిలిచి అప్పా జయప్రకాష్ గారు లేరా? మళ్ళీ అవార్డు.
అనుకుని మిమ్మల్ని డౌన్ చేయండి, మిమ్మల్ని డౌన్ చేయండి.
గూడూరు గూడూరు శ్రీరాములు అవార్డు దిక్కుల ప్రకాష్. ఇచ్చిన అవార్డు నాకు ఇస్తాను.
అన్న ఒకసారి వెళ్ళగలరా? ఓకే.
బిఎస్ఏ స్వామి అవార్డు గద్దాడ వెంకటేశ్వరరావు వచ్చారా? గద్దాడ వెంకటేశ్వరరావు కాకినాడ.
అన్న ఎలా చూడు, స్వామి ఎలా చూడు.
కోనసీమ యువ నాయకుడు వాసంశెట్టి సుభాష్ గారికి స్వాగతం, సుస్వాగతం. కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి.
బాబు బాబు దా వెనక్కి రా. తీసుకో, దాంట్లో తీసుకో.
రామారావు గారిని కోరుతున్నాం. సానపల్లి రామారావు గారికి మంత్రి గారే స్వయంగా సన్మానం చేస్తున్నారు.
సైడ్ జరగండి సార్.
సానపల్లి రామారావు గారికి మంత్రి సుభాష్ బాబు చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. కావున సభ్యులందరూ కూడా గట్టిగా ఒకసారి క్లాప్స్ కొట్టండి దయచేసి.
మౌత్ తీసుకుని మౌత్ పక్కన లాగండి. చేతిలో మౌత్ ఉంది సార్ మీకు. కొంచెం వెనక్కున్నాను నేనే. స్వామి కొంచెం ఎలా జరగండి స్వామి.
ఒకసారి ఫోటో తీయండి ప్లీజ్, అందరూ కూడా వైడ్గా నిలబడండి, కొంచెం దూరంగా ఫోటో కోసం ప్లీజ్. సానపల్లి రామారావు గారికి సన్మానం జరిగింది మంత్రి గారి చేతుల మరియు మన చైర్మన్ సత్యబాబు గారి చేతుల మీదుగా.
చాలు చాలు.
సత్యబాబు సత్యబాబు గారు సన్మానం చేస్తున్నారు.
కుడుపూడి సత్యబాబు గారికి మంత్రి గారి చేతి మీదుగా ఈ రోజున కుడుపూడి సత్యబాబు గారికి ఘనంగా సన్మానం జరుగుతుంది. ఈ రోజున మన అందరి యువ నాయకులు గారికి ఘనంగా సన్మానం జరుగుతుంది. మన సానబోయిన రామారావు గారు ఆధ్వర్యంలో మన వాసంశెట్టి సుభాష్ గారికి ఘనంగా సన్మానం జరుగుతుంది. కావున అందరూ కూడా
వెనక్కు ఉన్నాను.
జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ, గట్టిగా ఒక్కసారి అందరూ గట్టిగా జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ, శెట్టి బలిజ ఐక్యత, శెట్టి బలిజ ఐక్యత, శెట్టి బలిజ ఐక్యత.
సార్ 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 ఎలా సార్ సార్ కృష్ణ కొంచెం వెనక్కుండు.
రండి మీరు. హలో సార్, కొంచెం వెనకరండి మీరు.
ఈరోజు రాజమండ్రిలో నిర్వహించిన ఈ శెట్టిబలిజ వన సమారాధన మరొక్కసారి ఐక్యత, మనం ఎంత బలంగా ఉంటామనేది ఇదో చిహ్నంగా భావించవచ్చు. మొన్న సత్యబాబు గారు అన్నట్టు కొద్ది వీక్గా ఉన్న ఈసారి మాత్రం చాలా ఘనంగా నిర్వహించారు. అందుకే అందుకే ముందుగానే వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. మనం సంవత్సరానికి ఒకసారి మనం ఇక్కడ ఏర్ప ఏర్పడుతూ ఉంటాం, కలుసుకుంటూ ఉంటాం. కలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీ పెద్దలు అధికారంలో ఉన్న మమ్మల్ని మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారని కూడా అడగాల. మరి వనభోజనాలు వస్తూ ఉంటాయి, మరి గతం ఏం చేసాం, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేది కూడా స్మరించుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి నేను తక్కువ కాలంలో అంటే జనవరిలో జాయిన్ అయిన వెంటనే మరి కులానికి, శెట్టిబలిజ కులానికి ఒక మా ఇద్దరికి ఎమ్మెల్యే ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకుని ఒకటి పితాని సత్యనారాయణ గారికి, ఒకటి నాకు ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత వెను వెంటనే కులం ఈక్వేషన్లో మరి శెట్టిబల్జీల్ని గౌరవిస్తూ నాకు మంత్రి పదవి ఇవ్వటం మరి నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి దొమ్మేటి వెంకటరెడ్డి గారు మనకి శెట్టిబలిజ అనే నామకరణం చేశారు మన కులానికి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన శెట్టిబలిజలుగా పిలుస్తూ ఉన్నాం, పిలిపించుకుంటా ఉన్నాం గౌరవంగా. అయితే గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడులో చెన్నుబోయిన వేణుగోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో దాన్ని శెట్టిబలిజాగా కొద్ది మార్పులు చేయడం జరిగింది. శెట్టిబలిజ బ్రాకెట్లో కొన్ని మార్పులు చేయడం జరిగింది. చేసి అది ఎక్కడ బయటకు వస్తే అపహాస్య పాలవుతామా అని చెప్పి మరి దాన్ని అలా నొక్కిపెట్టి శెట్టిబలిజాగానే ఇస్తూ మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది బయటికి రావడం జరిగింది. అయితే విని వెంటనే పైకి అయ్యా నేను సత్యబాబు గారు వెళ్ళి మేము తరతరాల నుంచి శెట్టిబలిజాగానే పిలువబడుతున్నాం, మాకు ఇంకో కులం పేరుతో బ్రాకెట్లో పెట్టినా ఏం పెట్టినా మా ఔన్నత్యం పాడవుతుంది, మేము తరతరాలుగా ఎలా పిలువబడుతున్నామో అలాగే కంటిన్యూ చేయండి అని చెప్పగానే పదిహేను రోజుల్లో జీవో మళ్ళీ ఇవ్వటం జరిగింది శెట్టిబలిజాగా పిలువబడమని. అయితే బీసీ కార్పొరేషన్ లోన్ లేవు. బీసీ కార్పొరేషన్ లోన్ అంటే ఐదు లక్షలు పైబడిస్తూ ఉంటారు. మరి ఐదు లక్షలంటే ఓ జీవితాన్ని నిలబెడుతుంది. అంటే మనం ఉద్యోగం చేసే స్థితి నుంచి మనం ఇంకొకరికి ఉద్యోగం ఇచ్చే పరిస్థితుల్లోకి వెళ్ళాలి. బీసీ కార్పొరేషన్ లోన్లు మనకి ఎంతో ఉపకారం ఉపకారం పొందుతాం. సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షల మధ్యలో ఉండే మన ఈ ఆంధ్ర రాష్ట్రంలో మన జనాభా ఈ బీసీల్లో పెద్దన్న పాత్ర పోషిస్తూ రాజకీయం చైతన్యం కలిగిన కులంగా పిలువబడతా శెట్టిబలిజలు మనం. మరి అయితే బీసీ కార్పొరేషన్ లోన్లు పొందాలి. అవి అతి త్వరలో బీసీ కార్పొరేషన్ లోన్లు అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి మాట్లాడటం జరిగింది. మొన్నే రిలీజ్ చేద్దామంటే తక్కువ రావటం వల్ల కొద్ది గొడవలు వస్తున్నాయని చెప్పి ఎక్కువ శాతం రిలీజ్ చేద్దామని మరి అది ఆపడం జరిగింది. అతి త్వరలో బీసీ కార్పొరేషన్ లోన్లు ఇవ్వటం జరుగుతుంది.
శెట్టిబలిజ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కార్తీక వన సమారాధన సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడికి రావటం, చక్కటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం, ఆ వరుణ దేవుడు కూడా మీకు అనుకూలించి మీరు చేసే మంచి కార్యక్రమాలకి తన ఆశీర్వాదం ఉంటుందనేటువంటి మాటతోటి ఈరోజు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించకుండా చక్కగా కార్యక్రమం సజావుగా సాగటానికి సహకరించినందుకు వరుణదేవుడికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గోదావరి జిల్లాల్లో అది పశ్చిమ గోదావరి జిల్లా, పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా అయినా ఇప్పటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఇటుపక్క అయినా కూడా అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి సామాజిక వర్గం శెట్టిబలిజ కులస్తులు. అదేవిధంగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా.
అన్ని రంగాల్లోనూ కూడా చైతన్యవంతమైనటువంటి కులస్తులుగా ఇవాళ అందరినీ ప్రభావితం చేస్తున్నటువంటి శెట్టిబలిజ సోదర సోదరీమణులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంలో మంత్రిగా పదవీ స్వీకారం చేసినటువంటి సుభాష్ గారు కూడా అత్యంత చాకచక్యంగా అన్ని వర్గాల్ని కలుపుకుంటూ వెళుతూ సామాజిక పరమైనటువంటి అంశాల విషయంలో ఒక ప్రత్యేకత చూపిస్తూ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వ కార్యక్రమాలు వెనకబడిన వర్గాల వారికి అందేలాగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను. సంఖ్యాపరంగా పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా ఇంకా రావాల్సినంత రాజకీయపరమైనటువంటి పదవులు ఈ కులస్తులకి రాలేదనేటువంటి మాట మనకి ఇంకా అర్థమవుతానే ఉంది. ఇవాళ మీలో కూడా చాలామంది అద్భుతంగా చదువుకుంటూ మంచి స్థాయికి వెళ్ళినటువంటి సందర్భాలు ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇవాళ యువ నాయకుడు సుభాష్ గారు, అదేవిధంగా కుడుపూడి సత్యబాబు గారు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్, వీరి నాయకత్వంలో రాబోయే రోజుల్లో మీకు రావాల్సినటువంటి న్యాయపరంగా రావాల్సిన రాజకీయ వాటాలు తప్పనిసరిగా రావాలనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ దానికి మేమందరం కూడా మీకు సహకరిస్తామనేటువంటి మాట తెలియజేసుకుంటా ఉన్నాం. దాంతోపాటు కుల వృత్తులు నెమ్మది నెమ్మదిగా దూరం అయిపోతూ ఉన్నాయి. కుల వృత్తుల్లో ఉన్నటువంటి వారికి సరైనటువంటి అవకాశాలు రానటువంటి సందర్భంలో ప్రత్యామ్నాయ జీవన ఆధార విధానాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో కూడా ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ సపోర్ట్ సిస్టమ్స్ని డెవలప్ చేసుకోవడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా మీకు సహకరిస్తూ ఉంది. ముఖ్యంగా కార్మిక శాఖ మాత్యులుగా సుభాష్ గారు చూపిస్తున్నటువంటి చొరవ, ప్రత్యేకించి ఎక్కడైనా ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా సామరస్యపూర్వకంగా ఆ సమస్యని పరిష్కరించడానికి ఒక మంత్రిగా సుభాష్ గారు చేస్తున్న కృషి నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను కనుక నాకు ప్రత్యేకించి వాటిని అభినందించాలి ఈ వేదిక మించి అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మనందరం అన్నదమ్ములు. ఇవాళకి అలాంటి వాతావరణాన్ని మన సుభాష్ గారు కోనసీమ ప్రాంతంలో ఏర్పరిచారు. అదే విధానం రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం రావాలని మనందరం కూడా సోదరులుగా సోదరీమణులుగా కలిసిమెలిసి ఉండి అందరి సమైక్య అభివృద్ధి కోసం ముఖ్యంగా మీకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి ఆర్థికపరమైన విధానాలు కూడా కార్పొరేషన్ ద్వారా ఇతోధికమైనటువంటి నిధులు ఏర్పరిచి ఆ నిధుల ద్వారా విదేశీ విద్యకు కానీ మీరు వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి కానీ ఉపకరించాల్సినటువంటి సందర్భం ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే చేపడతారు. అదేవిధంగా కల్లు గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో మీరందరూ చూశారు, ఇప్పటికే కొన్ని ప్రత్యేకించి మద్యం షాపుల విషయంలో కానీ ఇతరత్ర బార్ల విషయంలో కానీ కల్లు గీత కార్మికులకు ప్రత్యేకించి ఇవ్వాలనేటువంటి నిర్ణయం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. దాంతోపాటు ఎవరైతే కల్లు గీత కార్మికులు సరైనటువంటి ఆర్థిక వనరులు లేక సహకారం లేక ఇబ్బంది పడుతున్నారో వారందరికీ సహకారం అందించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీద ఉంది అనేటువంటి మాటను కూడా మరొకసారి తెలియజేస్తూ, దానికి ఏ రకమైన కార్యాచరణ ఏర్పాటు చేసినప్పటికీ కూడా మన సుభాష్ గారి నాయకత్వంలో నేను తప్పనిసరిగా వారితో కలిసి మీ అందరికీ సహకరిస్తాననేటువంటి మాటను కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.